అమ్మోనియం నైట్రేట్ ప్రమాదకర రసాయనం. హరియాణాలోని ఫరీదాబాద్లో పెద్ద మొత్తంలో అమ్మోనియం నైట్రేట్ను పోలీసులు స్వాధీనం చేసుకోవడం కలకలం సృష్టించింది. తద్వారా వారు ఒక భారీ ఉగ్ర కుట్రను ఛేదించారు. పెద్ద ఎత్తున పేలుళ్లతో మారణహోమం సృష్టించగల ఈ రసాయనం ప్రపంచవ్యాప్తంగా అనేకచోట్ల నెత్తుటేళ్లు పారించింది. ఏమిటీ పదార్థం? అమ్మోనియం నైట్రేట్ తెల్లటి, ఎలాంటి వాసన లేని స్ఫటిక పదార్థం. అమ్మోనియాను నైట్రిక్ ఆమ్లంతో చర్య జరపినప్పుడు ఇది ఉత్పత్తవుతుంది. ఇది నత్రజని పుష్కలంగా ఉన్న లవణం. అందువల్ల నీట్లో కరిగిపోతుంది. వ్యవసాయ రంగంలో దీన్ని విరివిగా ఉపయోగిస్తుంటారు. వ్యవసాయానికే కాకుండా మైనింగ్, క్వారీల్లో నియంత్రిత పేలుళ్లు కలిగించడానికి కూడా దీన్ని వాడుతుంటారు. ఎలాంటి పరిస్థితుల్లో పేలుతుంది? స్వచ్ఛమైన రూపంలో ఉన్నప్పుడు అమ్మోనియం నైట్రేట్ రసాయన, ఉష్ణపరంగా స్థిరంగా ఉంటుంది. ఆ స్థితిలో దాన్ని మండించడం చాలా కష్టం. దానిలో విస్ఫోటం కలిగించడానికి వేరే పేలుడు సృష్టించాల్సి వస్తుంది. దాని ఆక్సిడైజర్ లక్షణం నుంచే ప్రమాదం పొంచి ఉంటుంది. అది ఆక్సిజనును సరఫరా చేస్తుంది. తద్వారా ఇతర వస్తువులు, పదార్థాలు తీవ్రస్థాయిలో మండిపోయేలా చేస్తుంది. భద్రంగా నిల్వ చేస్తే దానివల్ల పెద్ద ముప్పు ఉండదు. ఇతర పదార్థాలతో కలవడం, అధిక వేడి, సరైన వెంటిలేషన్ లేకపోవడం వంటి కారణాల వలన అది అస్థిరంగా మారొచ్చు. ఆ పదార్థాన్ని ఎంత ఎక్కువ పరిమాణంలో నిల్వ చేస్తే అంత ప్రమాదం పొంచి ఉంటుంది. మంటలు తాకినప్పుడు అమ్మోనియం నైట్రేట్ పేలుతుంది. దాన్ని ఏదైనా ఇంధనం లేదా పేలుడు పదార్థంతో ఉద్దేశపూర్వకంగా కలిపినప్పుడు కూడా విస్ఫోటం సంభవించొచ్చు. ఇంధనంతో కలిపినప్పుడు అది అమ్మోనియం నైట్రేట్ ఫ్యూయల్ ఆయిల్ (ANFO) ను ఏర్పరుస్తుంది. ఇది శక్తిమంతమైన, చౌకైన పారిశ్రామిక పేలుడు పదార్థం. మైనింగ్, నిర్మాణ పనుల్లో దీన్ని ఉపయోగిస్తుంటారు. పేలుడు జరిగితే ఈ పదార్థానికున్న ఆక్సిడైజింగ్ లక్షణం చర్యను ఎక్కువ కాలం కొనసాగేలా చూస్తుంది. భారీగా శక్తి, వేడి ఉత్పత్తయ్యేలా చేస్తుంది. పేలినప్పుడు ఏమవుతుంది? అమ్మోనియం నైట్రేట్ పేలినప్పుడు భారీగా నైట్రోజన్ ఆక్సైడ్, అమ్మోనియా వాయువులు విడుదలవుతాయి. ఇవి ఒక ప్రకంపనను కలిగిస్తాయి. భవనాలను నేలమట్టం చేసే శక్తి దీనికి ఉంటుంది. ప్రమాదాలతో జరిగిన విధ్వంసమిది. దాదాపు శతాబ్ద కాలంలో ప్రపంచంలోనే పెను ప్రమాదాలకు అమ్మోనియం నైట్రేట్ కేంద్రబిందువుగా ఉంది. భారత్లో నియంత్రణ. పేలుడు పదార్థాల చట్టం -1884 ద్వారా భారత్లో అమ్మోనియం నైట్రేట్ను ప్రభుత్వం నియంత్రిస్తోంది. దీనికి సంబంధించి నిర్దిష్ట నిబంధనలను 2012లో ప్రవేశపెట్టింది. ఏదైనా పదార్థం బరువులో 45 శాతాన్ని మించి అమ్మోనియం నైట్రేట్ ఉంటే దాన్ని పేలుడు పదార్థంగా పరిగణిస్తోంది. దాని తయారీ, నిల్వ, రవాణా, విక్రయానికి లైసెన్సులు అవసరం.